Hello everyone, welcome to Suryaeducation channel. First మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే tet అండ్ DSCకి సంబంధించి తెలుగు మెథడాలజీ లోపల బిట్స్ను చూస్తున్నాము. దాంట్లో భాషోత్పత్తి వాదాలు సంబంధించిన ప్రీవియస్ బిట్స్ను చూస్తున్నాము. ఫస్ట్ వన్ చూడండి, మానవులు పరస్పరం సంప్రదించుకొని చర్చించుకొని అక్షరాలు, పదాలు, వాక్యాలను ఏర్పరచుకునుట ప్రారంభ స్థితి అన్న అభిప్రాయం. దానికి ఆప్షన్స్ చూడండి, సమాలోచన వాదులది, సెకండ్ ఆప్షన్ ఆశ్చర్యవాదులది, థర్డ్ వన్ శ్రమజీవులది, ఫోర్త్ వన్ శ్వాసవాదులది. దీనికి సరైన సమాధానం ఫస్ట్ వన్ సమాలోచన వాదులది. సెకండ్ వన్ చూడండి, భావ వినిమయము అవసరమగు సాధనమును అన్వేషించు ప్రక్రియలో భాగంగా మానవుడు భాషను ఉత్పన్నం చేసుకున్నాడు. ఈ వాదమే. ఆప్షన్ చూడండి, ఫస్ట్ వన్ సాంకేతవాదము, సెకండ్ వన్ స్వభావవాదము, థర్డ్ వన్ స్వతసిద్ధవాదము, ఫోర్త్ వన్ క్రమ పరిణామ వికాసవాదము. దీనికి ఆన్సర్ సెకండ్ వన్ స్వభావవాదం. థర్డ్ బిట్ చూడండి, భాషోత్పత్తి ధాతువులు మూలంగా జరిగిందని ప్రతిపాదించింది. ఆప్షన్ వన్ లాటిన్ భాషావేత్తలు, సెకండ్ వన్ ఆంగ్ల భాషావేత్తలు, థర్డ్ వన్ సంస్కృత భాషావేత్తలు, ఫోర్త్ వన్ ఫ్రెంచ్ భాషావేత్తలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 సంస్కృత భాషావేత్తలు. ఫోర్త్ వన్ చూడండి, భాష మానవునికి ఒక సహజాతం అని చెప్పే వాదం. ఫస్ట్ ఆప్షన్ స్వభావవాదము, సెకండ్ వన్ భగవద్దత్తవాదం, థర్డ్ వన్ క్రమ పరిణామ వికాసవాదము, ఫోర్త్ వన్ స్వతసిద్ధవాదం. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 స్వతసిద్ధవాదం. నెక్స్ట్ బిట్ చూడండి, భయం, కోపం, సంతోషం మొదలైన భావాలు వెల్లడయ్యేటప్పుడు పట్టిన ఆ ప్రయత్నపు కేకలే భాషకు మూలం. దీనికి ఆప్షన్స్ ఆప్షన్ 1 ధ్వన్యానుకరణవాదం, సెకండ్ వన్ ఊహ్యోవాదం, థర్డ్ వన్ ప్రకంపనవాదం, ఫోర్త్ వన్ పూపువాదం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 పూపువాదం. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూడండి, ధాతువాదం ఈ భాషావేత్త అభిప్రాయం. Option 1 Plato, option 2 Gottfried, option 3 యాస్కాచార్యుడు, option 4 ఎన్ కృష్ణస్వామి. దీనికి ఆన్సర్ 3 యాస్కాచార్యుడు ఆప్షన్. నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి, ధ్వనులకు భావములకు ఏ విధంగా సంబంధం ఏర్పడిందో చెప్పే సిద్ధాంతాన్ని తెలియజేసే వాదము. దీనికి ఆప్షన్ 1 టట్ వాదం, ఆప్షన్ 2 యోహియోవాదం, ఆప్షన్ 3 బౌబవాదం, ఆప్షన్ 4 డింగ్ డాంగ్ వాదం. దీనికి సరైన సమాధానం దీనికి ఆప్షన్ 3 అండ్ 4 కరెక్ట్. అయితే చూడండి, 3 ఏమో బౌబవాదము, ఆప్షన్ 4 ఏమో డింగ్ డాంగ్ వాదం. ఇక్కడ చూడండి, బౌబవాదమేమో కొన్ని పదాల ఉచ్చారణ లోపల ధ్వనులు దగ్గర దగ్గరగా ఉండటం ఈ వాదం యొక్కటి చెప్తుంది. నెక్స్ట్ మనకు డింగ్ డాంగ్ వాదం ఏం చెప్తుందంటే ధ్వనికి భావానికి అవినాభావ సంబంధం ఉంటుందని చెప్తుంది. అందుకే ఈ క్వశ్చన్ కొంచెం అటు ఇటు క్లారిటీ లేకుండా ఉంది కాబట్టి 2018 టీజీటీలో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్కి వీళ్ళు 3 and 4 అనే ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ బిట్ చూడండి, ఎయిత్ బిట్ చూడండి. లోకంలోని వ్యవహారాలను బట్టి పదాలకు అర్థాలు ఏర్పడతాయి అన్న అభిప్రాయం వ్యక్తం చేసిన వారు. ఆప్షన్స్ చూడండి. ఆప్షన్ 1 నిఘంటుకారులు, ఆప్షన్ 2 వైయాకరణులు, ఆప్షన్ 3 తాత్వికవాదులు, ఆప్షన్ 4 భాషా శాస్త్రవేత్తలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 2 వైయాకరణులు. నెక్స్ట్ నైన్త్ బిట్ చూడండి. భాషోత్పత్తి వాదాలలో అనుభవవాద ప్రతిరూపమే మనస్తత్వ శాస్త్రానికి చెందిన ప్రవృత్తి వాదం. ఈ వాదానికి చెందిన వారు option 1 Bloomfield, option 2 Simon Potter, option 3 Hutton, option 4 Alan Gardiner. దీనికి సరైన సమాధానం option 1 Bloomfield. Next 10th one చూడండి. ఇప్పటికీ ఉన్న భాషోత్పత్తి వాదాలలో ఇది నవీన సిద్ధాంతం. దీనికి ఆప్షన్స్ ఆప్షన్ 1 క్రమ పరిణామ వికాసవాదం, ఆప్షన్ 2 ధాతువాదం, ఆప్షన్ 3 స్వభావవాదం, ఆప్షన్ 4 స్వతసిద్ధవాదం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 స్వతసిద్ధవాదం.
ఇంతటితో బిట్స్ అయిపోయినవి. మీకు ఇంకా తెలుగు మెథడాలజీకి సంబంధించిన ఏమైనా బిట్స్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను ఇలా మల్టిపుల్ చాయిస్ లాగా కాకుండా మనం రెగ్యులర్గా చేసుకునే టైప్ లాగా బిట్స్ చేస్తాను. ప్రీవియస్వి మొత్తంగా కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ క్లాస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all of you. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.